బంకులలో భారతీయ వాహనాలు అని చెప్పి ఇవి న్యూస్లు వస్తాయి. కానీ మన రోడ్డు ఎక్కిన లారీ డ్రైవరు అని చెప్పేసి అని లారీ డ్రైవర్ మీద గుదిబండ, లారీ డ్రైవర్ కి ప్రమాదం అని చెప్పేసి అని ఏ న్యూస్ ఛానల్లో రాదు.
खड़े हुई थे गाड़ी दो ही साइड की करता कहता ही
మొత్తం క్లియర్ అయిపోయింది అంటారు. అయితే తెలిసింది నాకు, పోలీసులు వచ్చిందంట, లాఠీ చార్జ్ చేసిందంట. మన డ్రైవర్ అనేసరికి అందరికీ చిన్న చూపే. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to my channel Vijayawada truck vlogs. మనం జామ్లో ఉన్నాం, ఇంకా జామ్ అనేది క్లియర్ కాలేదు. చిన్న చిన్నగా అయితే బళ్ళు కదులుతున్నాయి మెల్లగా. ఈ జామ్ అనేది ఎక్కడ దాకా మొత్తం ఫుల్ అయిపోయిందో సాగర్ దాకా ఇట్లే ఉన్నది అని చెప్పేసి అంటారు. సాగర్ అయితే అరవై కిలోమీటర్లు ఉన్నది ఇక్కడ నుంచి, అక్కడ దాకా ఇట్లే ఉన్నదంట మొత్తం జామ్ అంతా. నేను ఇందాక ఒక రెండు కిలోమీటర్ల ముందుకైతే పోయినా, ఏది బైక్ మీద కొద్దిగా లిఫ్ట్ తీసుకొని అక్కడ దాకా పోయినా జామ్ ఎట్లున్నది అది ఇదని ఒకసారి మీరు చూడొచ్చు ఆ వీడియోలో.
బళ్ళు అయితే చాలా ఆగిపోయినాయి అన్న. ఇందాక మన బండి పక్కన పెట్టి బళ్ళు కదలక ముందు తీసిన వీడియో ఇది. మన పనంతా అయిపోయిన తర్వాత ఒక బైక్ ఆయన అయితే లిఫ్ట్ తీసుకున్నా. లిఫ్ట్ తీసుకుని ఎక్కడ దాకా ఆగిందో చూద్దాం పదన్న, కొద్దిగా తీసుకెళ్ళు అని చెప్పేసి మనోడికి కొద్దిగా ఫోర్స్ చేస్తే బైక్ మీద అయితే తీసుకెళ్ళిపోయిండు. మనోడికి అయితే చెప్పేసిన నేను కూడా డ్రైవర్ అన్నా అని చెప్పేసి అన్న. చాలా మనోడు చెప్పిన విషయం ఏంటంటే చాలా దూరం బళ్ళు ఆగిపోయినాయి అంట. ఇంచుమించు పద్దెనిమిది కిలోమీటర్లు పంతొమ్మిది కిలోమీటర్లు అయితే బండి ఆగిపోయిందంట. అంత దూరం నేను వెళ్ళలేను, కొంచెం దూరం వరకు వెళ్తే వెళ్తా అని చెప్పేసి అన్నాడు. సరే వీలైనంత వరకు అయితే తీసుకెళ్ళన్నా, బళ్ళని ఎక్కడ దాకా అయినా చూద్దాం ఒకసారి. మనోళ్ళు అయితే మెయిన్గా ఎక్కడుండి ధర్నా చేస్తున్నారో అక్కడ దాకా వెళ్ళాలని చెప్పేసి నా కోరిక. కానీ అక్కడ దాకా వెళ్ళలేకపోయినా, ఎందుకంటే పద్దెనిమిది పంతొమ్మిది కిలోమీటర్ల మేరంట ఈ బైక్ అన్న అంటే అంత దూరం పోడంట. అటు పోవడానికి కూడా లారీలు అనేటివి ఏం పోలేకపోతున్నాయి, మొత్తం ఆగిపోయినాయి. చూడండి కనబడుతున్నాయిగా, చాలా వరకు ఆగి చాలా వరకు అయితే ఆగిపోయినాయి. వెళ్ళే బళ్ళే కాదు వచ్చే బళ్ళు కూడా ఏం రావట్లేదు. అందుకే అంత దూరం పోలేకపోయినా, సో వీడియో తీయలేకపోయినా అక్కడ దాకా వెళ్ళి. దాని తర్వాత మనకు తెలిసింది ఏంటంటే ఇదంతా జామ్ జరిగిన తర్వాత ఒక గంట రెండు గంటలకైతే మొత్తం క్లియర్ అయిపోయింది. క్లియర్ అయిపోయినప్పుడు బళ్ళన్నీ చిన్నగా ఒకటికొకటి ఒకటికొకటి కదులుతూ వచ్చినాయి. ఏంటని చెప్పేసి మనోళ్ళను అటు నుంచి వచ్చే రిటర్న్ వచ్చే బళ్ళను మన ఆంధ్రప్రదేశ్ బళ్ళను ఎవరన్నా అడి అడిగి ఆపి అడిగితే వాళ్ళు చెప్పే సంగతి ఏంటంటే పోలీసులు వచ్చారన్న, మొత్తం ఎక్కడోళ్ళు అక్కడ అందరినీ చెదరగొట్టారన్న అని చెప్పి చెప్తున్నారు. ఇదంతా రాంగ్ రూట్లో వచ్చిన బళ్ళు, ఇవి కూడా ఆపేశారు. చాలా ఇంతకుముందు పోయిన వీడియోలో చూశారనుకుంటే మీరు, ఆ పక్క నుంచి బళ్ళు వెళ్తున్నాయని చెప్పేసి చూపించిన రాంగ్ రూట్లో, ఇవన్నీ రాంగ్ రూట్లో వెళ్ళిన బళ్ళు, ఇవి కూడా ఆపేశారు. అక్కడ చాలా దూరం అయితే బళ్ళు ఉన్నాయి చూడొచ్చు. అయితే నాకు తెలిసిన విషయం ఏంటంటే లాఠీ చార్జ్ చేశారంట అని చెప్పేసి అన్నారు. చాలా బాధాకరం. డ్రైవర్ అందరూ మొత్తుకుంటున్నారు. ఏంటంటే కొట్టినందుకు కాదు అక్కడ విషయం, ఏ మీడియా వాళ్ళు మనకు సపోర్ట్ ఇవ్వకపోయా అని చెప్పేసి దాని గురించి చాలా బాధపడుతున్నారు. ఏ మీడియా ముందుకు రాలేదు, మన లారీ డ్రైవర్ల బాధలను వినిపించుకోవట్లేదు అని చెప్పేసి చాలామంది బాధపడుతున్నారు. ఇక్కడ మనోళ్ళంతా వాళ్ళే మొత్తం డ్రైవర్లే. ఏ మీడియా అయితే మనకు కనపడుతుంది చూడండి, మొత్తం పోలీసులు ఉన్నారు, మన చుట్టుపక్కల డ్రైవర్లు ఉన్నారు.
ఇక మన బళ్ళు ఆగినాయి కదా అని చెప్పేసి డ్రైవర్ల కోసం అవసరాలు ఉంటాయి కదా అని చెప్పేసి వాళ్ళు వీళ్ళు టీ అమ్ముకునే వాళ్ళు ఎవరు అవసరం వాళ్ళది. మరి ఒక మీడియా ఛానల్ కూడా కనపడతలేదు చూడు బ్రదర్ ఇక్కడ. అదే చాలా అంటే చాలా బాధాకరం. చాలా వరకు అయితే బళ్ళు ఆగిపోయినాయి. అన్న అయితే బైక్ అన్న అయితే ఇక్కడ దాకా తీసుకొచ్చిండు, చాలా thanks అన్న మనోడికైతే. మళ్ళీ తీసుకెళ్ళిన అయితే నన్ను సేఫ్గా బైక్ దగ్గర దింపేసిండు. ఎందుకంటే యూనిఫామ్ చొక్కా వేసుకొని ఉన్నాను, నువ్వు డ్రైవరా అని చెప్పేసి అన్నాడు. ఆ డ్రైవర్ అన్న అని చెప్పేసి అన్న, ఎక్కడ మీది అని చెప్పేసి అంటే మాది ఆంధ్ర అన్న అని చెప్పేసి అన్న. రెస్పెక్ట్గా అయితే మనోడు తీసుకెళ్ళి చూపించినంత చూపించినంత వరకు అయితే చూపించేసి మళ్ళీ తీసుకొచ్చి బండి దగ్గర అయితే దింపిండు. సో ఇదండి మొత్తం బండ్లు అయితే ఇట్లా జామ్ అయిపోయినాయి.
कर रहा है उनकी का फ्री सर्विस कर रहा है। तो खड़े हुई थे दो ही साइड की करता कहते हैं। एक रोड खोलो रे
సో ఈ వీడియోలో హిట్ అండ్ రన్ గురించి నాకైతే కొందరు నెగిటివ్ కామెంట్స్ కూడా పెట్టారు. దాంట్లో ఒక అన్న అయితే ఆయన పెట్టిన కామెంట్కి అయితే నేను సమాధానం చెప్పిన, సమాధానంగా ఒక వీడియో కూడా చూపించిన. దాంట్లో అయితే ఒక వ్యక్తి తనంతట తానుగా లారీ కింద పడిపోయాడు. అంతే, లారీ డ్రైవరు బండి కానీ మొత్తం స్టేషన్కి అయితే వెళ్ళిపోయినాయి. ఆ వీడియో అయితే నేను చూపించేసిన, నాకు వాట్సాప్లో వచ్చింది వీడియో అయితే. మన డ్రైవర్ అన్న అయితే నాకు షేర్ చేసిండు. ఆ వీడియో మొత్తం నేను అప్లోడ్ చేస్తే నాకు యూట్యూబ్ నుంచి ఎర్రర్ అని అయితే వచ్చింది. ఆయన లారీ దగ్గర నిలబడి లారీ దగ్గరికి పోయేంత వరకు అయితే వీడియో పెట్టినది. ఇక దాని తర్వాత లారీ కింద పడి ఆయన తనంత తానుగా అలా చేసుకున్నాడు. మొత్తానికైతే చనిపోయాడు ఆయన వ్యక్తి. ఆ వీడియో అయితే నేను ముందు ముందు వీడియోలో నేను అప్లోడ్ చేసినది కొంచెమే చూపించిన. సో ఆ వీడియో చూడాలంటే మీరు స్కిప్ చేయకుండా ముందుకు సాగండి.
టైం వచ్చేసి కరెక్ట్గా రెండు అవుతుంది. మనం ఈ జామ్లో పెట్టుకొని దగ్గర దగ్గర ఎన్నింటికి వచ్చినా మనం ఏడింటికో ఎనిమిదింటికో వచ్చినాం ఇక్కడికి. ఈ జామ్లోకి మొత్తం క్లియర్ అయిపోయింది అంటారు. అయితే తెలిసింది నాకు, పోలీసులు వచ్చిందంట, లాఠీ చార్జ్ చేసిందంట. మన డ్రైవర్ అనేసరికి అందరికీ చిన్న చూపే, ఏది కానీ పెద్దగా అది లేదు ఇది లేదు. మెయిన్ మెయిన్ ఏంటంటే మీడియా సపోర్ట్ అనేది లేకపోయింది ఇప్పుడు మన డ్రైవర్లకి. ఈ యూనియన్ అనేది ఇంత పెద్ద వ్యవస్థ మొత్తం ఇంత ఉద్యమం చేస్తుంటే దాన్ని తొక్కేసిళ్ళు, అది ఏదైనా కూడా చేసిళ్ళు పైకి రాకుండా అట్లా అయిపోయింది మొత్తం. ఎక్కడెక్కడ చెదరగొట్టిల్లంట. చాలా బాధాకరం ఇది అయితే. బండి ఇటు లెఫ్ట్ కొన్నా చాలా అంటే చాలా బాధాకరం. చాలా మంది అంటున్నారు అటు నుంచి వచ్చే బళ్ళు ఆగి చెప్పేసి అన్న మన వాళ్ళందరినీ కొట్టిళ్ళు, ఇట్లా లాఠీ చార్జ్ చేసిళ్ళు, ఎక్కడోళ్ళు అక్కడిని చెదరగొట్టిళ్ళు అని చెప్పినారు. ఘోరం అయితే పట్టించుకున్నాడు ఆ నాదులే లేడు. అవసరాలకు మీ అవసరాలకు డ్రైవర్లు కావాలి కానీ డ్రైవర్ వాళ్ళ అవసరాలు అయితే ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు. ఏం చేసాం అదే ఆ జీవో తీసేయని చెప్పేసి అని పోరాటం జరుగుతుంది అంతే కదా. ఇక ఇట్లా అయిపోయింది వ్యవస్థ. ఏదైనా అంతా బాగానే ఉంటుంది కానీ డ్రైవర్ కాడికి వచ్చేవరకే చిన్న చూపు. కదులుతున్నాయి మెల్లమెల్ల కదులుతున్నాయి. ఇక అయిపోయింది. మళ్ళా ఏముంది, ధర్నాలు చేస్తే అంత గట్టిగా లేదు వ్యవస్థ మొత్తం. ఈ ప్రతిపక్షాలన్నా కొద్దిగా మనకు పెద్ద పెద్ద ఉన్నాయి కదా సంస్థలు, కొద్దిగా మనకు సపోర్ట్గా నిల్చున్నా బాగుండేది, గట్టిగా ఉండేది అనుకుంటా. ఉంటే ఉండాలా గట్టిగా ఉధృతంగా. బళ్ళాన్ని ఎక్కడెక్కడ ఆగిపోవాలా, నాలుగు రోజులు ఐదు రోజులు అట్లే ఆగిపోవాలా, అప్పుడు తెలుస్తుంది వ్యవస్థ అనేది ఎక్కడ దాకా ఆగిపోతుంది. ఆల్ ఓవర్ ఇండియా ఆగిపోతుంది, లారీ ఆగిపోతే మొత్తం రవాణా వ్యవస్థనే పడిపోతుంది, నిత్యావసరాల వస్తువులు పడిపోతాయి, అన్నీ పడిపోతాయి, ఏది ఎక్కడికి చేరదు. షాపులు కిరాణా కొట్లు అవి మొత్తం ఖాళీ అయిపోతాయి, ప్రజలకు నిత్యావసర వస్తువులు అనేవి దొరకవు, చాలా కష్టం. ఈ ఉప్పులు పప్పులు అది ఇదంతా ఈ చుట్టుపక్కల పండింది కాదు, ఎక్కడో పండితే ఆ లారీలో తీసుకురావాలా, మేమే ఆ లారీ వల్ల తీసుకొచ్చేది. కానీ మాకేదైనా కష్టం వస్తే మాత్రం ఒక్క నిలబడి ఇవ్వాలి వెనకాల చూడు. అయిపోయింది, అంత అయిపోయింది ఇక. సరే ఇక్కడ నుంచి మెల్లగా పోదాం సాగర్ దాకా. సాగర్ అరవై కిలోమీటర్లు అవుతున్నది. ఆ అరవై కిలోమీటర్లు పోయి అక్కడ పెట్టుకొని అక్కడ నుంచి నైట్ చీకటి పడ్డాక అయితే బయలుదేరాలి. ఎందుకంటే సాగర్లో సాగర్ దాటిన తర్వాత ఒక ఆర్టీఓ ఉంటాడు, దాని తర్వాత ఝాన్సీలో కూడా ఒక ఆర్టీఓ ఉంటాడు. వీళ్ళిద్దరికీ తప్పించుకోవాలంటే నైటే బయలుదేరాలి ఇక. ఎందుకంటే ఈ పూట బయలుదేరినామంటే దగ్గర దగ్గర వాళ్ళిద్దరికి రెండు వేల రూపాయల దాకా అవుతుంది, లేదంటే కేసు రాసినా రాయొచ్చు. ఇక ఆయన పెన్ను కింద, ఆర్టీఓ గారి పెన్ను కింద జీవితం మనది. ఆయన ఎంత రాస్తే అంత, ఆయన చేతికి ఎంత బుద్ధి పుడితే అంతే రాస్తారు.
ఇక వాళ్ళని తప్పించుకోవడానికి ఇక్కడ ఆగుతాం. ఆరింటికి అయితే చీకటి పడ్డాక బయలుదేరుతాం. వాళ్ళని తప్పించేసుకొని మళ్ళీ అక్కడి నుంచి కోసి కోసి కలాన్ అని చెప్పేసి అంటారు. ఆ కోసిలో ఆగిపోతాం. అక్కడికి అక్కడికి వెళ్ళిన తర్వాత తెల్లారిపోద్ది. ఇక్కడ సాయంత్రం ఆరింటికి బయలుదేరితే కోసి వెళ్ళే వరకు తెల్లారిపోద్ది. అక్కడికి వెళ్ళిన తర్వాత టైం చూసుకొని పది తర్వాత అయితే మన ఈ చేపలు తీసుకొచ్చిన పార్టీకి అయితే అక్కడి నుంచి ఫోన్ చేయాలి కోసిగి. మరి రమ్మంటాడా, ఒకరోజు ఆగి బయలుదేరమంటాడా, ఇక అక్కడి నుంచి తెలిసిద్ది అనమాట.
సో నిన్న మనం పెట్టిన ధర్నా వీడియోకి, అదే దక్షిణాదిన లారీ డ్రైవర్ల స్ట్రైక్ అని పెట్టిన వీడియోకి అయితే మన ఒక ప్రణయ్ అన్న అని మన ఒక సబ్స్క్రైబరా మరి ఎవరా తెలీదు. సరే మొత్తానికైతే మన వీడియో చూశారు, డ్రైవర్ల తరపున తన అమూల్యమైన అభిప్రాయాన్ని అయితే తెలియజేసిండు. మనోడు కామెంట్ ఏమని పెట్టాడంటే చూడండి ఒకసారి ఇలా, ఒరే బాబు నువ్వు బాగా డ్రైవింగ్ చేస్తే ఈ శిక్షలన్నీ ఉండవు కదా అని చెప్పేసి అన్నాడు. Thanks అన్న, మీ వరకు మీ మంచి కామెంట్ అయితే తెలియజేసినందుకు. కానీ మీకు ఒక నేను చెప్పదలుచుకున్నా అన్న ఒక మాట, ఒకసారి ఈ వీడియో చూడండి, వీడియో చూసిన తర్వాత మాట్లాడుకుందాం అన్న. చూడండి ఒకసారి వీడియో అయితే. సో చూసామన్న వీడియో అయితే ఆ డ్రైవర్ ఏమైనా చేసిన తప్పుందన్న దాంట్లో, మాకు ఇది దైవంతో సమానం, ఇంకా అన్నింటికంటే ఎక్కువ తల్లితో సమానం, గురువుతో సమానం. మేము పొద్దున బండి ఎక్కే ముందే దీనికి దండం పెట్టుకొని ఇలా అని చెప్పేసి అని దీనికి స్టీరింగ్ మీద కూర్చుంటాం. మాకంత బాధ్యత, ఎందుకంటే మాకు పెళ్ళాం పిల్లలు ఉన్నారు, ఇంటికాడ బరువు బాధ్యతలు ఉన్నాయి, ఫ్యామిలీలు ఉన్నాయి. మేము తీసుకున్న అప్పుకి మాటలు పడకుండా డ్యూటీ చేసుకొని వచ్చే జీతంతో మాట పడకుండా కట్టుకోవాలని చెప్పేసి అని బాధ్యత ఉన్నది. డ్యూటీ చేయాలి, నెల నెల శాలరీ తీసుకోవాలి, ఫ్యామిలీని చూసుకోవాలి, పిల్లల ఫీజులు కట్టాలి, ఇంటికి మార్కెట్ ఖర్చులు అవి ఇవి అని చెప్పేసి తెచ్చుకోవాలి. ఎన్ని బాధ్యతలు మా మీద ఉంటాయన్నా మేము నైంటీ నైన్ పర్సెంట్ ప్రమాదాన్ని నివారించడానికే చూస్తాం. ప్రమాదం జరగాలి అని చెప్పేసి అని తోలం. రూల్ టు రూల్ పోయే వాళ్ళని చూసారుగా, రోడ్డు మీద బైక్ వాళ్ళు, కారు వాళ్ళు, చిన్న చిన్న వెహికల్స్ ఎవరని కాదు, ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు వస్తూ ఉంటారు, ఎవరి పద్ధతిన వాళ్ళు వెళ్తూ ఉంటారు. ఒక్కొక్కరు లారీ వాళ్ళకి ఇట్లా కట్టుకొడతా ఉంటారు, మీదికి వస్తూ ఉంటారు, దూసుకెళ్తూ ఉంటారు. దారిన పోయేటోడు కూడా అరే అని చెప్పేసి తిడుతూ ఉంటారు. మీరు ఒకసారి చూడండి, మీకు ఇలాంటి అనుభవాలు ఎన్నో గమనించే ఉంటారు. పోయి పోయే వాళ్ళు దారిన అర్ధరాత్రి లారీ వెళ్తూ ఉంటుంది, కారు పక్క నుంచి వస్తూ ఉంటుంది, అమ్మ నా బూతులు తిడుతూ ఉంటారు. అవన్నీ మేము పంటికి చూసుకుంటూ ఒక కంటితో వదిలేసుకుంటూ వెళ్ళిపోవాల్సి వస్తుంది. సరే ఈ వీడియోలో అయితే ఏమన్నా తప్పు ఉందా డ్రైవర్ది? ట్వెల్వ్ టైర్ బండి, ఆయన బండి పాస్ అయిపోయింది, ఆయన ఆయన మానాన ఆయన వెళ్తున్నాడు, వెనకాల ఆయన చూసినారు కదా వెళ్ళిండు, హౌసింగ్ టైర్ల కింద పడ్డాడు, హౌసింగ్ టైర్లు పైకి ఎక్కినాయి, డమ్మీ టైర్లు పైకి ఎక్కినాయి, మనిషి స్పాట్ అక్కడ చనిపోయాడు అక్కడ. ఇప్పుడు అక్కడ ఎవరిదన్నా బాధ్యత? పోనీ అక్కడే ఉండమంటావా చెప్పన్నా? అక్కడే ఉండమంటావా డ్రైవర్ని? అక్కడ ఆయనకు సంబంధించిన వాళ్ళు కాదన్న, అక్కడ చుట్టుపక్కల జనాలు కూడా ఒక నలుగురు ఒక ఒక వ్యక్తిని కొడుతున్నాం అంటే దాంట్లో ఒక ఐదో వ్యక్తి వచ్చి చెయ్యి ఎత్తాడన్న. ఎందుకంటే మనిషిని కొట్టడం అంటే జనాలకి చాలా ఇష్టం. నలుగురు కలిసి ఒక వ్యక్తిని కొడుతున్నారంటే ఐదో వ్యక్తి కూడా ఆటోమేటిక్గా నాదో చేయి పడితే బాగుండు అని చెప్పేసి చితక కొడతారు. అలాంటి పొజిషన్లో డ్రైవర్ని ఏం చేస్తారన్నా, ఉంచుతారా, బతకనిస్తారా? ఈ మధ్యన రీసెంట్గా ఒక యాక్సిడెంట్ జరిగింది, టమాటా బండి కలకత్తా రోడ్లో అనుకుంటా, డీసెంట్ డ్రైవర్ని చితక బాధలన్న, ప్రాణం పోవడం ఒకటే తక్కువ. అలాంటి పొజిషన్లో డ్రైవర్ అక్కడ ఉంటాడా?
సరే పారిపోతాడు, పారిపోయే ముందు ఆయన ఎటు పారిపోతాడో కూడా ఆలోచన లేదు. ఈ ఇప్పుడు వచ్చే రూల్ ప్రకారం పారిపోయే డ్రైవర్లకి అని చెప్పేసి మన వాళ్ళు అయితే చాలా మంది కామెంట్ పెడుతున్నారు. సరే అలా చెప్పి పారిపోతాడు, ముందు స్టేషన్కి వెళ్తాడన్నా, స్టేషన్కి వెళ్తే అక్కడికైనా వస్తారన్నా. స్టేషన్కి వెళ్తే అక్కడ జరిగింది చివరి చూసింది ఎవరైనా ఉంటారు? ఒకవేళ సీసీ కెమెరా ఉంటే, ఇలాంటి సాక్ష్యాధారాలు ఉంటే డ్రైవర్ సేవ్ అవుతారా చెప్పన్న? దీంట్లో సీసీ కెమెరా ఉంది, డ్రైవర్ తప్పేం లేదు, తన దారిన ఆయన తోలుకుంటూ వెళ్తున్నాడు, దీనిలో డ్రైవర్ సేవ్ అవుతాడా? ఒక గంటకో రెండు గంటలో బండి ఉన్న డ్రైవర్ని రిలీజ్ రిలీజ్ చేయగలరా గవర్నమెంట్? ఇది చూసి ఎక్కడైనా స్టేషన్లో కంప్లైంట్ వెళ్ళిపోద్ది, అక్కడికి ఇక్కడికి లా పరంగా రూల్ పరంగా వెళ్ళిపోతాం, స్టేషన్కి వెళ్ళిపోతాం. ఒక గంటకు గంటన్నరకు రెండు గంటలకు బండి కానీ డ్రైవర్ కానీ బయటకు వస్తాడన్న దీంట్లో తప్పెవరిదన్నా? అక్కడ డ్రైవర్ మీద బండి మీద పడుద్ది. బండి తీసుకెళ్తారు, స్టేషన్లో పెడతారు, డ్రైవర్ని తీసుకెళ్తారు, జైలుకు పంపిస్తారు. ఎందుకంటే ఆధారం ఉంది, మనిషి వచ్చాడు, చూశాడు, ఎంతగా అక్కడ చూశాడు లెఫ్ట్ సైడ్, మళ్ళీ రైట్ సైడ్ అయినా అద్దంలో చూసుకుంటూ డ్రైవర్ తోలగలడు. ఇవాళ క్లీనర్ ఎవరు దొరుకుతున్నారన్న? క్లీనరు లెఫ్ట్ సైడ్ చూసి ఆ మనిషి పడుతున్నాడు అన్న ఆపు అమ్మ అని చెప్పడానికి సైగ చేయడానికి పడిపోయాడు, అయిపోయింది. ఇక్కడ ఇల్లు ఇక్కడ మునిగిపోయింది ఎవడన్నా? డ్రైవరు. ఆయన ఇల్లు మునిగింది, ఆయన కొంప మునిగింది, ఈయన జైలుకి వెళ్తాడు. డ్యూటీ చేసుకోవాలన్నా పదిహేను రోజులకు ఒకసారి, నెలకోసారి వాయిదాలకు తిరగాలి. ఆ కేసు అయిపోయేంత వరకు వాయిదాల చుట్టూ తిరగాలి, కోర్టు చుట్టూ తిరగాలి. ఆ జైల్లోంచి బయటికి రావాలంటే ఇంత ఖర్చు. ఆయన డ్యూటీ వదిలేసుకొని ఇంటికాడ ఫ్యామిలీ అంతా సఫర్ అవుతూ ఉంటుంది. సో ఇదన్నా జరిగింది. అయితే మేము నైంటీ నైన్ పర్సెంట్ ప్రమాదాన్ని నివారించడానికే దారిలో అయితే ఉంటాయి అన్న, కార్ అయినా బైక్ అయినా ఏదోటైనా ప్రమాదాలు సర్వసాధారణం అయితే ఉంటాయి. కానీ నైంటీ నైన్ పర్సెంట్ మేము ప్రమాదాలను నివారించడానికే, మా మేము సేఫ్గా వెళ్ళి సేఫ్గా రావడానికే. మాకు ఇంటికాడ ఫ్యామిలీ ఉందన్న, మేము బాగానే నడుపుతాం అన్న బండి. కానీ ఇలాంటివి మా కొంపలు ముంచుతాయన్న. మేము నైంటీ నైన్ పర్సెంట్ బాగానే నడుపుతాం, కానీ ఎదురుగా వచ్చేవాడే బాగా నడపరు. వాళ్ళ మీద మాకు నమ్మకం తక్కువ, పక్కపట్టు ఉన్న జనాల మీద కూడా నమ్మకం తక్కువ. చూశారుగా అలా, దానివల్ల మా జీవితాలే పోయేది. సో పర్లేదన్న, మీకు సీరియస్ ఏం చెప్పడానికి కాదు, మీ అభిప్రాయం తెలియజేసినందుకైతే thanks అన్న. మీకు ఒక చిన్న మాట చెప్తున్నా, లైట్ తీసుకున్నా పర్లేదని చెప్పి చెప్తున్నా. మీరు పెట్టిన కామెంట్కి అయితే ఒక నేను ఒక మాట చెప్దామని చెప్పేసి అని ఈ వీడియో అయితే మీకోసం చేస్తున్నా. సో చాలా లేట్ అయిపోయింది, ముందు బంకులోకి వెళ్ళి అయితే డీజిల్ కొట్టేసుకుందాం. డీజిల్ కూడా దగ్గర పడింది, ఎందుకంటే తెల్లారి నుంచి డీజిల్ బంక్ కూడా బంద్ అని చెప్పేసి అంటున్నారు. సరే వెళ్ళిపోదాం మరిగా. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మనం వచ్చేసి లలిత్పూర్ ఊరితల రిలయన్స్ బంక్ లో ఉన్నాం. ఇక్కడైతే ఫుల్ చేయించుకోవాలి. మనం నాగ్పూర్ బైపాస్ లో అయితే పదిహేను వేలు కొట్టించుకున్నాం ఇక్కడ దాకా రావడానికి. కరెక్ట్ గా సరిపోయింది. ఇంకా మిగిలింది ఎనభై లీటర్లు ఎంతో మిగిలింది. అదైతే రెడ్డి మీద ఉంటది. రెడ్డి మీద ఉన్నప్పుడు ఎందుకని కొంచెం ముందే కొట్టించుకుంటా. ఇక్కడైతే యూపీలోకి ఎంటర్ అయినట్టు లెక్క ఇది లలిత్పూర్. ఇక్కడ మనకు రేట్ వచ్చేసి తొంభై రూపాయలు ఉంది, కనబడుతుంది. కాకపోతే ఎనభై తొమ్మిది రూపాయలు ఉండగానే అయితే ఊళ్ళోకి వెళ్తే మాత్రం తొంభై రూపాయలు ఎనభై తొమ్మిది రూపాయలు అట్లుంటది. అయితే నాకు తెలిసిన విషయం ఏంటంటే చాలా బంకుల్లో చూస్తా ఉన్నా నిన్న నుంచి నైట్ నుంచి చాలా బంకుల్లో పెట్రోల్ కోసం వచ్చే వెహికల్ కానీ, డీజిల్ కోసం వచ్చే వెహికల్ కానీ, గ్యాస్ కోసం వచ్చే వెహికల్ కానీ బంకులలో ఫుల్గా జామ్ అయి ఉంది. ఈ బంకులో కూడా చూడండి, చుట్టుపక్కల మొత్తం జామ్ అయి ఉంది. నేను దగ్గర దగ్గర గంట వెయిట్ చేసిన. ముందు రో మెయిన్ రోడ్డు మీద ఉండేది మన సీరియల్, బండి వెనక బండి బండి వెనక బండి జరుపుకుంటా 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 వస్తే గంటకి ఇప్పుడు వచ్చింది సీరియల్ మనది. ఫుల్గా జామ్ అయిపోయింది బళ్ళు. నాకు తెలిసిన విషయం ఏంటంటే అంటే మూడో తారీఖు నుంచి నాలుగో తారీఖు, ఈ మూడో తారీఖు నుంచో లేకపోతే నాలుగో తారీఖు నుంచో మొత్తం ఆయిల్ ట్యాంకర్లు, పెట్రోల్ కానీ డీజిల్ కానీ ట్యాంకర్లకు సంబంధించిన డ్రైవర్లు మొత్తం సమ్మె. సమ్మె అంటే సమ్మె ఏం చేయట్లేదు, వాళ్ళు వచ్చి రోడ్ల మీద ఏం కూర్చోట్లేదు, ఉద్యోగాలు మానేసి ఇళ్ళకి వెళ్తున్నారు. ఇప్పటికే నాకు తెలిసిన విషయం ఏంటంటే మన స్నేహితుల ద్వారా చెన్నైలో చాలా మంది అయితే ఆ ఉద్యోగాలు ఆయిల్ ట్యాంకర్ మీద, డీజిల్ ట్యాంకర్ మీద పనిచేసే డ్రైవర్లు అయితే ఉద్యోగాలు మానేసి ఇంటికి వెళ్ళిపోయారు. కారణం ఏంటంటే ఇదే హిట్ అండ్ రన్. ఇంతగానో పది సంవత్సరాలు జైలు, పది లక్షల జరిమానా, ఇంతగానో ఎవరు కడతారు అని చెప్పేసి అది బతుకుంటే బల్సాకైనా అమ్ముకొని బతకచ్చు అని చెప్పేసి అని చాలా మంది డ్రైవర్లు అయితే ఉద్యోగాలు దిగి వెళ్ళిపోయారు, ఇళ్ళకైతే వెళ్ళిపోయారు. సో ఇప్పటికే మీకు ఆల్రెడీ న్యూస్ అందే ఉంటది. ఈ వీడియో మీ మీ చెవిలో పడే వరకు, మీ దాకా వచ్చేపాటికి ఆల్రెడీ మన ఆంధ్ర తెలంగాణలో మొత్తం కూడా నాకు ఫోన్లు వచ్చేసినాయి, న్యూస్లలో వస్తున్నాయి. ఆ బంకులలో బారలు తీరిన వాహనాలు, బంకులలో బారలు తీరిన వాహనాలు అని చెప్పి ఇవి న్యూస్లు వస్తాయి. కానీ మరి రోడ్డు ఎక్కిన లారీ డ్రైవరు అని చెప్పేసి అని, లారీ డ్రైవర్ మీద గుదిబండ, లారీ డ్రైవర్కి ప్రమాదం అని చెప్పేసి అని ఏ న్యూస్ ఛానల్లో రాదు. ఆ ఎవరు ఇంతకుముందు అయితే మనం బంద్ ఏది బంద్లో చూసినాక రోడ్డు మీద లారీ డ్రైవర్లు లాఠీ ఛార్జీలు కూడా జరిగినాయంట. అక్కడ లారీ డ్రైవర్లకు సపోర్ట్ చేయడానికి ఏ న్యూస్ ఛానల్ రాదు. బారులు తిరిగిన బంకు డ్రైవర్లు, ఐశ్వర్యరాయ్ తుమ్మింది, ఐశ్వర్యరాయ్ కాలు జారి పడ్డది, వాళ్ళ గురించి అయితే రాస్తారు. మరి ఐశ్వర్యరాయ్కు ఉన్నంత మన లారీ డ్రైవర్ లేకపోయా, మరి అది అది ఏందో అది మీకే అర్థం కావాలి. సో అదే విషయం అయితే బంకులు అయితే మొత్తం వాహనాలు అయితే బంద్ అయిపోతున్నాయి, ట్యాంకర్లు కూడా మొత్తం బంద్ అంట. బంద్ అంటే బంద్ కాదు, డ్రైవర్లు దిగి ఇళ్ళకి వెళ్ళిపోతున్నారు. ఎవరు దొరుకుంటారు? ఒక పది బళ్ళ ఉన్న ఓనర్కి పది బళ్ళ డ్రైవర్ వెళ్ళిపోయిన తర్వాత బళ్ళని పక్క పెట్టాల్సి ఉంది. ఇది కూడా ఒక ఒక రకంగా స్ట్రైక్ అన్నట్టే. ఎందుకంటే నాకు తెలిసి మంచి పద్ధతి ఇది. డ్రైవర్ అందరూ వచ్చి రోడ్డు మీద కూర్చునే బదులు డ్యూటీ దిగి ఇళ్ళకి వెళ్ళిపోవడం బెటర్, మంచి పద్ధతి. ఆటోమేటిక్గా బళ్ళన్ని అవే పక్కన పడతాయి. ఇదైతే ఆ సెగ అనేది ఎక్కడ తగలన్నా అక్కడ తగులుతుంది. డ్రైవర్ సేపుకుంటాడు ఇంట్లో, పోలీసు వాళ్ళతో గొడవ లేకుండా, తిట్లు లేకుండా, అది లేకుండా ఇది లేకుండా. నాకు తెలిసి మంచి పద్ధతి ఇది. మీరు నన్ను ఏమన్నా మంచిదే, ఎలాంటి గొడవలు అది ఇది ఏముండవు, పోలీసు వాళ్ళతో మాటలు, లాఠీ చార్జీలు అది ఇది ఏముండవు. చక్కగా ఏం జరగాలన్నా అది జరిగిద్ది, అది ఎక్కడికి తగలాలన్నా అక్కడికి తగులుతుంది. సో ఇది జరగాల్సింది. ఇక మనమైతే ఆయిల్ కొట్టించుకొని ఈ ట్రిప్ వెళ్ళిన తర్వాత మనం కూడా ఎట్లా పండగ కదా ఆగిపోతాం. ఇక ఈఎంఐ దగ్గర ఉంది. చాలా మంది అయితే అడిగారు, మరి బంద్ జరుగుతుంది నువ్వెందుకు తీసావు బ్రదర్ అని చెప్పేసి చాలా మంది అడిగారు. బ్రదర్ నాకు చేస్తేనే నడపలేను, నేనైతే రీసెంట్గా అయితే తీసుకున్నా. ఐదో తారీఖు ఈఎంఐ కట్టాలి, ఇవాళ డేట్ వచ్చేసి మూడో తారీఖు. ఈ ట్రిప్ వెళ్తేనే కానీ నాకు ఈఎంఐ వెళ్ళని పరిస్థితి. ఎందుకంటే కొత్త కొత్త తీసుకున్న బండి ఏమంతా పెట్టుబడి పెట్టి బండి తీసుకోలేదు. ఇప్పటికీ మూడు ట్రిప్పులు తోలినా, ఢిల్లీ ఒక ట్రిప్ తోలినా, గుజరాత్ ఒక ట్రిప్ తోలినా, అస్సాం సైడ్ బరంపురం ఒక ట్రిప్ తోలినా. ఏ ట్రిప్ ఆ ట్రిప్ వచ్చే అమౌంట్ పర్లా, నా కష్టానికి తగ్గ ప్రతిఫలం అయితే వస్తుంది. ఏ ట్రిప్ ఆ ట్రిప్ తగ్గ అమౌంట్ అయితే ఎక్కడి ఎక్కడ ఎక్కడి ఎక్కడ కట్టుకుంటూ వచ్చేస్తున్నా. ఇంకో రెండు ట్రిప్పులు ఎత్తే కానీ ఇదంతా బండి లైన్లోకి రాదు. అప్పులు అనేటివి నా హద్దుల్లో ఉంటాయి అన్నట్టు. దేనికి అది లెక్క. ఇక ఈ రెండు ట్రిప్పులు అయితే మెయిన్ చేసుకోవాలి. ఇది ఒకటోది, దీని తర్వాత ఇంకో ట్రిప్ అయితే ఖచ్చితంగా నడపాలి. సో ఉన్న మ్యాటర్ అయితే అది. సో ఫ్రెండ్స్ ఉంటా మరి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్ గుడ్ నైట్. ఇక ఆయిల్ ఫుల్ చేసుకుని వెళ్ళిపోదాం. ఎక్కడికంటే నైట్ నైట్ మనం ఆగ్రా అయితే దాటాలి, కోసి అయితే చేరుకోవాలి. పొద్దున్న పదింటి వరకు అయితే కోసి చేరుకోవాలి. ఆ కోసి వెళ్ళిన తర్వాత కొత్త వీడియోలో మళ్ళీ కలుద్దాం. సో ఫ్రెండ్స్ ఉంటాం మరి, బాయ్.